నకిలీ పత్రాలతో భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడమే కాకుండా న్యాయ పోరాటం చేస్తున్న భూ యజమానిని అంతమొందించేందుకు ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి కుట్ర పన్నినట్టు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు తెలిపారు. ఉమామహేశ్వర శాస్త్రిపై హత్యాయత్నం జరిగిందని వెల్లడించారు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నలుగురిని అరెస్టు చేశామన్నారు. పరారీలో ఉన్న వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని, విచారణ జరిపి తదుపరి చర్యలు తీసుకుంటామని సిపి స్పష్టం చేశారు.
సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక అతను వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొందరు వ్యక్తులు తన ఇంట్లో ప్రవేశించి తనను చంపడానికి ప్రయత్నించారని ఫిర్యాదు ఇచ్చిన మేరకి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో నలుగురు వ్యక్తుల్ని రిమాండ్ చేయడం జరిగింది. ఒకరు చిల్లకల్లుకు చెందిన గడ్డం వినోద్ అలియాస్ చిన్ని, అదేవిధంగా జగ్గయ్యపేట మండలం కాకానగరానికి చెందిన తాళ్లూరి గణేష్, చాకలి బజార్ చెందిన దేవళ్ల వంశీ, కాగితాల బజార్ చెందిన ఉప్పతోళ్ల అశోక్ కుమార్, ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పూనూరు గౌతమ్ రెడ్డి అని ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ గా కూడా పనిచేశారు. ఈయనకు అదేవిధంగా ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రికి స్థలం గురించి గొడవలు ఉన్నాయి. దీని మీద చాలా రోజులుగా క్రిమినల్ కేసులు నడుస్తున్నాయి. అదేవిధంగా కొన్ని కోర్టులో కూడా వ్యాజ్యాలు నడుస్తున్నాయి. గండూరు ఉమామహేశ్వర శాస్త్రి వివరిస్తూ గౌతమ్ రెడ్డిని దానికి బాధ్యుని చేస్తూ కొన్ని వీడియోస్ వదిలారు. ఆయన తన భూమిని కబ్జా చేశారని గౌతమ్ రెడ్డి గారిని A1 గా మనం పెట్టి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ తెప్పించిన తర్వాత చూస్తే 2 సార్లు ఫిర్యాదు ఇంటి ముందు అటు ఇటు తిరిగారు. ఫిర్యాదు ఇంట్లోకి వాళ్ళు ప్రవేశించడం జరిగింది. అది నీట్ గా కెమెరాస్ లో కలిపి కనిపిస్తా ఉంది. ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రి దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ ని వాళ్ళు తస్కరించడం జరిగింది. సెల్ ఫోన్ నుంచి ఒక 7 టైమ్స్ ఒక వ్యక్తికి కాల్ చేయడం జరిగింది. ఇతని సెల్ ఫోన్ పోయిన విషయం కూడా మనము క్రైమ్ లో పొందుపరిచాం. సో కొంత మనీ ఇచ్చి హత్యాయత్నమా లేదంటే అనేది కరెక్ట్ గా రావట్లేదు. మొత్తం మీద ఇతని కాలు చేయి తీసేయమని చెప్పేసి చెప్పినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఈ నలుగురిని నిన్న నైట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఒక 5 మంది ఇంకా పరారీలో ఉన్నారు. వారి గురించి ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేయడం జరిగింది. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించబోము. రౌడీలు ఇష్టారాజ్యంగా చేస్తా ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు. అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్లు కావచ్చు, గంజాయి బ్యాచ్ల మీద కావచ్చు, చాలా కఠినంగా ముందుకు పోతున్నాము. చాలా మంది అరెస్ట్ చేస్తున్నాము.